కార్టిలేజ్ రీజనరేట్ చేసే మాత్రలు ఇస్తాం. సో దానికి సంబంధించిన చాలా మాత్రలు వచ్చాయి మార్కెట్లో. కాండ్రైటిన్ సల్ఫేట్ అంటాము, బోస్వెల్లా అంటాము, లేకపోతే హైలురోనిడేజ్ అంటాము. ఇలాంటి కొన్ని మాత్రలు కూడా ఇవ్వడం, నీ బ్రేస్ సపోర్ట్ ఇవ్వడం, ఫిజియోథెరపీ ఇవ్వడం, క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజు, అంతేకాకుండా కొంచెం కేర్, మోకాలు కేర్ తీసుకోవడం, నో స్క్వాటింగ్, కింద కూర్చొని ఇయ్యం, వీలైతే వెస్ట్రన్ కమోట్ వాడుకోమంటాము. ఏదైనా పూజ కానీ ఏది చేయాలన్నా కూడా స్టూల్ మీద కూర్చోండి, కింద స్క్వాట్ అవ్వకండి అని చెప్తాం. ఇది stage 2 3. Stage 2 to stage 3 the damage will be around between 50 to 75% ఉంటుంది. సో ప్యాచెస్ పెరుగుతాయి, అంటే ఎముక కొనల పైన ఉండే మెత్తటి పొరలు ఎగిరిపోతూ ఉంటాయి. దాన్ని రీఫిల్ చేయడానికి మేము ఇదివరకు పాతకాలంలో ఒక 50 సంవత్సరాల క్రితం మేము స్టెరాయిడ్ ఇచ్చేవాళ్ళం. కానీ స్టెరాయిడ్ని ఇప్పుడు బ్యాన్, దాదాపుగా 20 సంవత్సరాల నుంచి బ్యాన్ చేసాం. 10, 15, 20 సంవత్సరాల నుంచి బ్యాన్ చేసాం. స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఎవరికి ఇస్తామంటే కంప్లీట్ 80-90 సంవత్సరాల ముసలి వాళ్ళు మూలకు పడి ఉన్నారు, వాళ్ళు దేనికి ఫిట్ కాదు, వాళ్ళకి నొప్పి భరించలేరు, ఇంటాలరబుల్ పెయిన్ వస్తుంది, వాళ్ళకి నొప్పి తగ్గితే చాలు అనుకునే వాళ్ళకు మేము స్టెరాయిడ్ ఇస్తాం. కానీ 98% we are avoiding the steroid.